హాయ్ అండి, welcome to my channel Salma Inti Ruchulu. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో నేను తక్కువ ఆయిల్తో చేప ముక్క అనేది విరగకుండా క్రిస్పీగా రావాలంటే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అనేది చూపిస్తున్నాను చూడండి. ఓకేనండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని టూ స్పూన్ కార్న్ఫ్లోర్ అనేది వేసుకోవాలండి. నెక్స్ట్ టూ స్పూన్ కారం అనేది తీసుకున్నాను. టూ స్పూన్ కారం తీసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ వన్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వన్ స్పూన్ ధనియా పౌడర్ అనేది వేసుకోవాలి. టూ స్పూన్ ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. Two spoon ginger garlic paste అనేది యాడ్ చేసుకోవాలి. ఒక పెద్ద లెమన్ అనేది జ్యూస్ అనేది పిండుకోవాలండి. వన్ కేజీ ఫిష్కి లెమన్ అనేది ఒక పెద్ద లెమన్ అనేది పడుతుందండి. ఒక ఒక లెమన్ అంతా జ్యూస్ అంతా పిండుకోవాలి. ఈ బాగా ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. నీటి సహాయంతోనే కలుపుకోవచ్చు, లేకపోతే ఆయిల్ మిక్స్ చేసి కూడా కలుపుకోవచ్చు. నేను వాటర్ యూజ్ చేసి అనేది కలుపుకుంటున్నా, ఈ పేస్ట్ని కలుపుకుంటున్నాను. ఈ పేస్ట్ అనేది కన్సిస్టెన్సీ ఎలా రావాలో చూపిస్తాను చూడండి. చేప ముక్కకు పడేటట్టు ఈ పేస్ట్ అనేది రావాలండి. అందుకోసం ఇంకో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలండి. కొంతమంది చేపలన్నీ ఒకేసారి ఈ పేస్ట్లో వేసేసి ముక్కలన్నీ కల్పిస్తారు. అలా ఉంటే చేప ముక్కకి మసాలా అనేది సరిగ్గా పట్టవండి. అందుకోసం ఒక్కొక్క ముక్క తీసుకొని చేపను మసాలా పట్టిస్తే చేపలకి మట మసాలా అనేది బాగా పడుతుందండి. అందుకోసం ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఒక్కొక్క చేప ముక్కకి మసాలా పట్టించి ఫ్రై చేసినామనుకో చేపలకి మసాలా అనేది బాగా పడుతుంది, ఉప్పు కారం అనేది బాగా తెలుస్తుందండి. ఓకేనండి, ఇది కూడా ఒక టిప్ అండి. ఇలా అన్ని చేప ముక్కలకనికి ఈ మసాలా పేస్ట్ అనేది పెట్టించాలి. పట్టించిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత పక్కన పెట్టేయాలండి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, ఫిష్కి పక్కన పెట్టేసినా కూడా సరిపోతుందండి. చూడండి, తక్కువ ఆయిల్ వేసుకొని చేప ముక్కలు అనేది వేసుకున్నాను చూడండి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఫిష్ ఇలా అనేది ఇలా ఉంటుందండి. ఓకేనండి, ఆయిల్ అనేది ఫిష్ ముక్కలు అనేది వేసుకుంటున్నానండి. లో ఫ్లేమ్ మీద అనేది ఒక టెన్ మినిట్స్ వరకు చేపల ముక్కలన్నీ కల్పించకుండా అలానే పెట్టేయాలండి. ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత చేప ముక్కలు తీస్తున్నాను చూడండి, ఎంత చక్కగా వస్తున్నాయి చూడండి. ఏం అతుక్కోకుండా బాగానే వస్తాయండి. చూడండి, కలర్ కూడా సూపర్ వచ్చింది కదండి. ఓకేనండి, అలా అలానే అన్ని ముక్కలని అలానే తీసుకోవాలండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఓకేనండి, బాయ్.